హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ మూడు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి త్రయోదశి ఉదయం పది గంటల రెండు నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం భరణి సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక నిమిషం వరకు. యోగం పరిగము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. కరణం తైతుల ఉదయం పది గంటల రెండు నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున నాలుగు గంటల ఒక నిమిషం నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఒక నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి మేషం. సూర్యోదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.